శివాజీ గారి టాపిక్ నుంచి నా అన్వేష్ ఏమో హిందూ దేవీ దేవతల సైడ్ టాపిక్ డైవర్ట్ చేశారు. ఇప్పుడు ఏంది?
దేవుళ్ళని దేవుళ్ళని చూపించాల్సిన అవసరం ఆ తమ్ముడు. ఆ నాన్ వెజ్ గాడు ఆ వీడియోలు చూసి నాకు మైండ్ అంతా ఏడుపు వచ్చింది. నాకు ఎంత ఏడ్చేసాను తెలుసా నేను, అంత ఏడుపు వచ్చింది. ఏం వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ గుర్తు రాలేదా, వాళ్ళ అక్క గుర్తు రాలేదా, వాళ్ళ చెల్లెలు లేరా, అమ్మ లేదా, అక్క చెల్లెలు లేరా, తల్లి లేరా? వాడు ఎక్కడి నుంచి వచ్చాడు? అది చూపించినప్పుడు వాడికి ఒక తల్లి గుర్తుకు రావాలి. అలాంటి తల్లి తల్లి గురించే నువ్వు నీచంగా మాట్లాడావు కదా.
వా- వాళ్ళ అమ్మ మలేషియాలో వెళ్తే బీచ్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆమె సంస్కృతి సాంప్రదాయం చూసి సెల్ఫీలు దిగారు.
అవును
అటువంటి వ్యక్తి ఏమో ఇలాగా మహిళల్ని కించపరిచి, అంటే మహిళల్ని తిట్టి, మహిళల మహిళల్ని అ- అపద అంటే బూతులు వాడి అంత ఇదిగా ఇచ్చేశాడు.
అవును.
సో
ఇప్పుడు తల్లినే అంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు ఆ తల్లి గర్భం నుంచి వచ్చి నువ్వేం చేస్తున్నావు, ఏం చూపిస్తున్నావు వీడియోలు పెట్టి? అప్పుడు అమ్మ గుర్తు రాలేదా? వాళ్ళ అమ్మని ఒకప్పుడు వాళ్ళు సెల్ఫీలు దిగి అంత తెలుగు సంస్కృతిలా అదే మన తెలుగు ఆడపడుచులా కనిపించి నువ్వు ఫోటోలు దిగినప్పుడు అప్పుడు తల్లి, ఇప్పుడు నువ్వు నిన్న విడుదల చేసిన ఫోటో వీడియోస్ కానీ అది చెప్పే మాటల్లో కానీ అమ్మ గుర్తు రాలేదా? చెప్పండి, ఒక అమ్మ గుర్తు రాలేదా అంటున్నా నేను. వాడు ఎవరినన్నట్టు కన్న తల్లి కల్ ఇప్పుడు వాడు ఎక్కడి నుంచి వచ్చాడు అది మైండ్లో పెట్టుకొని చూపించాలి, మాట్లాడాలి వాడు. అందరం అక్కడి నుంచే వచ్చాము నాయన, నువ్వు చూపించినంత మాత్రాన అంత గలీజ్గా గలీజ్ మనుషులు అయిపోము. కానీ
అదే ఆ, ఇప్పుడు చేయాల్సిందంతా చేసి సారీ చెప్పాడు కదా, మరి దీనిపై మీ ఒపీనియన్?
మీరు శివాజీ అన్న అన్న సారీ చెప్పారంటే దానిలో ఒక అర్థం ఉంటుంది. వీడు చూపించాడు, కోసేశాడు, అందరివి గరికపాటివి కోసేశారు, అందరి కోసేసి నువ్వు తల్లి గర్భాన్ని కూడా నువ్వు చూపించావంటే నువ్వు ఎలాంటి మొగోడివిరా నువ్వు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఫస్ట్ అది మాట్లాడు. ఆ తల్లి దగ్గర ఆ తల్లి గర్భంలో నుంచి నువ్వు బయటపడ్డావు. నువ్వు ఆ తల్లిదే నీచాతి నీచంగా నువ్వు తల్లినే వర్ణించి నువ్వు అది చూపించినట్లు అట్లా అక్కడ చూపించావు నువ్వు. ఏమంటారు దాన్ని? క్షమాపణలు మాకు అవసరం లేదు. ఇలాంటి మాటలు మాట సీతాదేవిని, ద్రౌపదిని, పురాణాలు రామ రామాయణం గురించి, మహాభారతం గురించి ద్రౌపదిని తీసుకొని పోయి రేప్ చేశారన్నాడు. కానీ నా కూతురు ఉండింటే ఇండియన్స్ రే రేప్ చేసి చంపుతారని చెప్పి వాడాడు. మళ్ళీ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని కూడా నేను రేప్ చేశానన్నాడా? అంటే ఏంటిది? నువ్వు జైల్లో పెట్టి, అండమాన్ జైల్లో పెట్టి ఏం చేసావురా అంటే తప్పులు ఒప్పు అక్కడ తప్పులు ఒప్పుకుంటారు. వీడు ఇట్లనే మాట్లాడుతున్నాడు, చిన్న పిల్లల జీవితాలు నాశనం చేశానని చెప్తున్నాడంట కదా అక్కడ. అంటే కూతుర్ని కూడా కూతుర్ని కూడా ఆయన కూతురు పుట్టినా ఇండియన్స్ రేప్ చేసి చంపుతామంటే వాడు ఇండియన్ కాదు కాదా? ఇండియన్స్ అంటే అంత దిగజారిపోయారు. ఈ మహాతల్లిలు ఏంటంటే అనసూయ గారు లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు కొంతమంది, బట్టల విషయంలో చాలా ఇది చూపిస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి చూపించు, ఏం చూపించాలన్నా అలాంటి వాళ్ళకి చూపించు నువ్వు.
నువ్వు కూరగాయలు పెట్టుకొని చూపిస్తావో, నువ్వు పుచ్చకాయలు పెట్టుకొని చూపిస్తావో, నువ్వు ఏం కోస్తావో కోసుకో, కానీ నువ్వు అనసూయ లాంటి వాళ్ళకి పెట్టు అలాంటి వీడియోలు. కానీ దేవుళ్ళతో దేవతల్ని నువ్వు తీ మధ్యలో తీసుకున్నావు అక్కడ. అవి రామాయణం మహాభారతం గురించి మాట్లాడే హక్కు ఎవ్వరికి లేదు. అంటే గుడికి ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు గుడికి? దండం పెట్టుకుంటాము, ప్రశాంతత కోసం వెళ్తాము. వాళ్ళే మనకండ. ఏ ఏ ఏ ఆపద వచ్చినా ఆదుకునే వాళ్ళు అమ్మవార్లు. రాముల వారిని ఎంత పూజిస్తాము? ఆయన భార్య కదా సీతాదేవి. అలాంటి సీతాదేవినే ద్రౌపదిని అంటే వాడికి రక్తం కక్కి సావాలంట. రక్తం కక్కి కామెంట్స్ పెడితే రక్తం కక్కి జనాలు సావాలని ఆ నా కొడుకు అన్నాడు. వాడికి చావు ఎట్లొస్తుందో తెలుసా? పోతా రేపు థర్టీ ఫస్ట్ కదా గుడికి పోతా, అదే గుళ్ళో కూర్చొని నేను ధ్యానంలో కూర్చుంటాను. ఆ దేవుడు వానికి ఎలాంటి చావు ఇస్తాడో చూస్తూ ఉండండి. దేవుళ్ళన్ని అనే హక్కు ఎవ్వరికీ లేదు, మాట్లాడే హక్కు అసలు ఎవ్వరికీ లేదు. మనకి ఈరోజు ఏ ఆపద వచ్చినా దేవుళ్ళు వాళ్ళ రూపంలో మనకొచ్చి ఆదుకుంటున్నారు. అది మైండ్స్లో పెట్టుకొని మాట్లాడు నా కొడక, నువ్వు నీ నీ నువ్వు తల్లి గర్భంలో నుంచే వచ్చావు, అదే అక్కడి నుంచే వచ్చావు, నువ్వు అదే చూపిస్తున్నావు. నీ అంటే మీ అమ్మని చూపించావు నువ్వు, అది మైండ్లో పెట్టుకొని మాట్లాడు నువ్వు. ఇప్పుడు చెప్తున్నా, ఎవరి దాంట్లో చెప్పాలా, మీ దాంట్లో చెప్తున్నా. మీ అమ్మ మీ అమ్మని గురించి చెప్పావు, మీ అమ్మని చూపించావు అక్కడ గలీజ్గా. తల్లి కాదా? తల్లి గర్భం నుంచి రాలేదా? ఎక్కడికి పోతుంది సమాజము? ఎక్కడికి పోతుంది సమాజము? నిజంగా నాకు నిజంగా అండి ఎంత బాధ వేస్తుందంటే,
సో, ఫైనల్‌గా అతని ఫాలోవర్స్‌కి ఆహ్, అతను ఫాలో అయ్యే వాళ్ళకి మీరు ఏం చెప్ప ఏం చెప్పి కంక్లూడ్ చేయాలనుకుంటున్నారు?
చూడండి అతని ఫాలోవర్స్ కానీ, కామెంట్ చేసే వాళ్ళకి కానీ, సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి కానీ సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి. ఏమి ఇప్పుడు మగోళ్ళే సబ్స్క్రైబ్ చేసి ఇచ్చారనుకోండి, మీ ఇంట్లో మీ అమ్మ లేదా, మీ చెల్లెలు లేదా, మీ అక్క చెల్లు వదిన అమ్మ లేదా? మీరు కూడా అమ్మకే పుట్టింది. మరి అలాంటి వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఛానలే లేకుండా చేసేయండి. వాడికి సబ్స్క్రైబ్ చేయడం కానీ లైక్ చేయడం కానీ చెయ్యకండి దయచేసి. మీ ఇంట్లో మీ అమ్మా నాన్నలు మీరు కూడా ఎక్కడి నుంచి వచ్చారు, అదే అదే గర్భంలో నుంచి మీరు బయట బయటపడ్డారు. ఆ దాని గురించే వీడు చూపిస్తుంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారంటే మీరేం పుట్టుక పుట్టారో నాకు అర్థం కావట్లేదు. అమ్మని చెల్లిని మైండ్లో పెట్టుకొని అమ్మని చెల్లిని మైండ్లో పెట్టుకొని మసలండి అందరూ, వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ సర్వనాశనం అయిపోతారు, మట్టి కొట్టుకొని పోతారని చెప్తున్నా నేను.